Hello everyone, welcome back to my channel. ఈరోజు మన వీడియో వచ్చేసేసి నువ్వులు చుక్కకూర పచ్చడి అన్నమాట. ఇది రైస్ కాంబినేషన్కి చాలా టేస్ట్గా ఉంటుందండి. నువ్వులు నువ్వులతో చుక్కకూర పచ్చడిని ఎప్పుడైనా ట్రై చేశారో ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ముందు చుక్కకూరను అయితే నీట్గా వాష్ చేసేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలన్నమాట. తర్వాత ఒక బండి స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టేసుకొని త్రీ టేబుల్ స్పూన్ నువ్వులను అయితే వేసుకోవాలి. తర్వాత హాఫ్ టేబుల్స్ కన్నా కొంచెం తక్కువ మెంతులను అయితే వేసుకొని ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి అయితే తీసి పక్కన పెట్టుకోవాలన్నమాట. తర్వాత అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకొని మన కారంను సరిపడినంత పచ్చిమిరపకాయలు అయితే వేసుకొని ఫ్రై చేసుకోవాలన్నమాట. తర్వాత మనం వా వాష్ చేసుకొని స్ట్రైన్ చేసుకున్న చుక్కకూరను అయితే వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలన్నమాట. చుక్కకూర త్వరగానే మగ్గిపోతుందండి. ఇవి కొంచెం మగ్గిన తర్వాత కొంచెం చింతపండుని అయితే వేసుకోవాలన్నమాట. చింతపండు ఎక్కువ అవసరం లేదండి, చుక్కకూర పుల్లగా ఉంటుంది కాబట్టి కొంచెం చింతపండుని అయితే వేసుకుంటే సరిపోతుంది అనమాట. తర్వాత ఇవి ఇవి కొంచెం దగ్గరకు వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇవి కొంచెం దగ్గరకు వచ్చినాక స్టవ్ ఆఫ్ వేసుకొని పక్కన పెట్టుకొని చల్లారనివ్వాలన్నమాట. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని మనం ఫ్రై చేసుకున్న నువ్వులు మెంతులను అయితే వేసుకొని గ్రైండ్ చేసుకోవాలండి. తర్వాత ఇవి గ్రైండ్ అయిన తర్వాత దీంట్లోకి వచ్చేసి మనం ఫ్రై చేసుకున్న చుక్కకూర పచ్చిమిరపకాయలను అయితే వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. టేస్ట్కి సరిపడినంత సాల్ట్ కూడా వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇవి గ్రైండ్ చేసుకున్న తర్వాత దీన్ని తీసి పక్కన పెట్టుకొని తర్వాత అదే స్టవ్లో ఈ పచ్చడి కోసం తాలింపు పెట్టుకోవాలన్నమాట. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని ఒక two three tablespoon oil వేసుకొని ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, దంచుకున్న వెల్లుల్లిపాయలు, తర్వాత కొన్ని కొన్ని ఎండుమిరపకాయలు అయితే వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలన్నమాట. చివరిగా కొంచెం కరివేపాకు కూడా వేసుకొని ఈ తాలింపును మొత్తం మంచిగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇవి కొ ఇవి ఫ్రై అయిన తర్వాత మనం రెడీ చేసుకున్న పచ్చడిని అయితే దీంట్లోకి వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలన్నమాట. ఇది ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత ఒక బౌల్లో తీసుకుంటే వేడివేడిగా చుక్కకూర నువ్వుల పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. ఇది రైస్ కాంబినేషన్కైనా టిఫిన్లోకైనా చాలా టేస్ట్గా ఉంటుందన్నమాట. వేడివేడి అన్నంలోకి ఈ చుక్కకూర పచ్చడి నెయ్యి వేసుకొని తింటే దీని కాంబినేషన్ చాలా బాగుంటుందండి. మరికొన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి.